ఆయనకి. కనుక పరమాత్మ ఇలా ఉంటాడు అని చెప్పినా ఒక తప్పేట, మనసుకి మాటకు అందడు. మనం గంగాజలాన్ని తెచ్చుకొస్తాం పాత్రలో. ఏమిటండి ఆ పాత్రలో అంటే గంగాజలం. ఓహో, గంగ అంటే ఇంతే ఉంటుందా, నేను ఎంతో అనుకున్నానండి అన్నాడు ఒక ఆయన. మూర్ఖుడా, ఇంత ఉండదయ్యా, మరి నువ్వే అన్నావు అది గంగాజలం అంటే. అక్కడ ఎంతో గంగాజలం ఉంది, నేను ఇంత తెచ్చుకొచ్చాను. మరి గంగాజలమేనా? గంగాజలమే. మరి నువ్వే అంటున్నావు. నువ్వు వెళ్ళి చూస్తే తెలుస్తుంది, పెద్ద గంగది, మొత్తం నేను ఎక్కడ తెచ్చుకొస్తా, ఇంతే తెచ్చుకొచ్చా. కనుక నేను ఎంత తెచ్చుకోవాలంత తెచ్చాను, కానీ నేను తెచ్చినంతే గంగ కాదు. అదే ఆ గంగ శివమహిమ, మన బుద్ధి పాత్ర. గుర్తుపెట్టుకోండి, ఈ పాత్రతో తెచ్చుకుంటాం, ఈ మాటతో అంటాం. మన మనసు మాట ఎంత తెచ్చుకున్నా అంతేనా, ఇంకే అంత ఉన్నాడు. కానీ అంత గంగ తెచ్చుకోలేక ఇంత కలసంతో తెచ్చుకుని దాంతో ధన్యులమైపోయి పవిత్రమైపోతున్నాం. అంత పరమేశ్వరుడి జ్ఞానాన్ని మన బుద్ధికి అంతనంత అందినంత తెచ్చుకుని మనం ధన్యులమైపోవాలి. అందుకే మహానుభావుడు ఒక చక్కని మాట చెప్పారు శంకర భగవత్పాదులు వారు. ఆనందాశ్రుభిరాతనోతి పులకం నర్మల్యతశ్ఛాదనం వాచాశంఖముఖైస్థితైశ్చ జఠరాపూర్తిం చరిత్రామృతై. పరమేశ్వరుడి చరిత్రట ఒక అమృత సాగరం లాంటిది. దానిని పసిపిల్లలకి గోముఖంతో, అంటే గోకర్ అంటారు దాన్ని, మీకు తెలిసి ఉంటుంది. ఆ గోముఖంతో పాలు పెడతారు. ఏం పక్కన పాల పాత్ర ఉంటుంది, మొత్తం పోసి వచ్చగా గ్లాస్తో ఎందుకు పోయరు? జీర్ణం చేసుకోలేక బాధపడతారు అంతే కదా. ఎందుకంటే పసిదేహం, పాలు ఎంతున్నా గోకరతో కొద్దిగా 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 పడితే అది ఒంటికి పడుతుంది. అలాగా పరమేశ్వరి చరిత్ర ఒక పెద్ద అమృతంలాగుంటే దాన్ని మనం ఇచ్చిన చిన్న వాక్కులనే ఆ గోకర్లతో పుచ్చుకుంటున్నామట. ఇలా మనకు ఆ తిండి పెడుతున్నది ఎవరో తెలుసా? భక్తి జననీ భక్తార్భకం రక్షతి. శివభక్తి అనే తల్లి ఆ భక్తుడనే పసిపాపని ఈ గోకర్ అనేటువంటి పాత్రలో శివచరిత్రామృతాన్ని పెడుతూ పోషిస్తుందిట. ఎంత చక్కటి భావాన్ని చెప్పారు చూడండి. అందుకే వాచా శంఖముఖస్థితైశ్చ జఠరాపూర్తిం చరిత్రామృతై. ఈ విధంగా ఒక తల్లి కాపాడినట్టు కాపాడుతుందిటండి భక్తి జనని భక్తుణ్ణి. ఇప్పుడు వాళ్ళు నీ మాహాత్మ్యము మేమింతింతని మితి చేయగ మతినంతటి వారము మా మీదన కృప కల్గ మహేశ్వర మన్నింపుము నీకు నమస్కారం. ఇది చాలా స్తోత్రం ఉంది కానీ మచ్చు కొద్దిగానే తీసుకున్నాము ఇక్కడ. వీళ్ళు అడుగుతున్నది ఏంటో చూడండి. ఏం కావాలని నువ్వు అడిగేవెప్పుడో మమ్మల్ని మోసం చేస్తున్నావు అని అర్థం. ఏం కావాలని అడిగితే నువ్వు తప్ప ఏది కోరుకున్నా మళ్ళీ వెనక్కి పడతాం మేము. మళ్ళీ పడితే ఎటుపోతాం? మళ్ళీ పుట్టడం, మళ్ళీ చావడం, మళ్ళీ చావడం, మళ్ళీ పుట్టడం, ఇదే కదా.